దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగుగాక. ఈ దిన వాక్యము మొదటి రాజులు 18వ అధ్యాయంలో 40 నుండి 48 వరకు కూడా మనం చూసుకుంటే, ఇక్కడ ప్రవక్త అయినటువంటి ఏలియా మరి వర్షం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మరి తన శిష్యుని పంపించి వర్షము యొక్క సూచనలు ఏమన్నా కనిపిస్తున్నాయా అని పంపుతూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. మరి 1 నుండి 6 వరకు ఎటువంటి సిమ్టమ్స్ ఏమీ కనపడలేదు. కానీ మరి సెవెంత్ టైం మరి సముద్రము మీద, సముద్రము పైన ఆకాశమందు మేఘమంతా హస్తము, క్లౌడ్ కనబడ్డట్టు మరి శిష్యుడు వచ్చి చెప్పాడు. ఆ మేఘమంతా హస్తము కనిపించగానే ఏలియా మరి ప్రార్థించడం ఆపలేదు. ప్రార్థిస్తూ తన శిష్యునికి చెప్పాడు, ఆహాబునకు వెళ్ళి గొప్ప వర్షం రాబోతుంది కాబట్టి నువ్వు సిద్ధంగా ఉండమని చెప్పాడు. మరి ఈ దిన మనము ఈ యొక్క ఎలక్షన్స్ రిజల్ట్స్ కొరకు మనమందరము ప్రార్థిస్తూ ఉన్నాం. మన దేశము కొరకు, మంచి నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుడు మనకు మేఘమంతా మరి ఒక హోప్ మనకిచ్చాడు. ఇంకా rest is God's work. మరి ఈ యొక్క మేఘమంతా హస్తము గొప్ప వర్షము, గొప్ప దీవెనలు రేపటి దినమున మనం కోరుకున్నటువంటి విధంగా శాంతికరమైనటువంటి మరి మంచి మనస్సు, దేవుని యొక్క జ్ఞానముతో నింపబడి, మరి దేవుడు ఏర్పరచుకున్నటువంటి మంచి నాయకులు మనకు రావాలని, మన దేశంలో మంచి నాయకులు, దేవునికి భయపడి, ప్రజల పట్ల దయ మరి కనికరము చూపించి పాలించేటటువంటి మంచి నాయకులు కావాలని దేవుడు ఈ దినం ఇచ్చినటువంటి ఈ యొక్క మేఘమంతా మరి ఒక వర్ష సూచన ఏ రీతిగా చూపించాడు, ఈ దినం యొక్క మరి మేఘమంత ఆశ మనందరికీ కల్పించాడు. మీ ప్రయాసములు వ్యర్థము కావన్నారు. నన్ను అడుగుము, నీకు ఇచ్చెదను అంటున్నాడు. మరి అనేక మార్లు అనేకమైనటువంటి దేశములు, మరి నినివే పట్టణం కూడా పాపముతో నింపబడినప్పుడు పశ్చాత్తాపం పొంది ప్రార్థించినప్పుడు ఆ దేశం దేవుడు కాపాడినట్టుగా మన దేశాన్ని కూడా దేవుడు కాపాడి మరి మనం కూడా ప్రజలమైనటువంటి మనము, దేవుని నామము ఎరిగినటువంటి మనము, ఇది మన శక్తి మన బలము కాదు, కానీ ఇది దేవుని కృప అని మరి పాపము చేయక దేవుని యందు విశ్వాసము భయభక్తులు కలిగి మన జీవితాలు మన కుటుంబాలు చెల్లాచెదురు కాకుండా కాపాడుకున్నట్టుకు దేవుని కృప చూపును గాక. ఈ యొక్క చిన్న మేఘము రేపటి దినమున గొప్ప వర్షము, గొప్ప ఆశీర్వాదములను మన దేశము పైన కురిపించినట్లు దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు. మా ప్రార్థనలు వ్యర్థము కావు నాయన. గొప్ప అద్భుత కార్యాలు చేసిన దేవా, ప్రభా, రాజులను రాజ్యాలను ఏలిన దేవా, మా దేశం కొరకు రేపటి దినమున మేము ఏర్పరచుకుని పోయేటటువంటి ప్రైమ్ మినిస్టర్ కొరకు, ఇతర నాయకుల కొరకు ప్రభా ప్రార్థిస్తున్నాం. మీరు ఏర్పరచుకున్నటువంటి మంచి నాయకులు మాకు ఇచ్చి మీరు మమ్మల్ని ఏలుమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.